Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, శేఖర్ మాస్టర్ టాలీవుడ్ టాప్ కొరియోగ్రాఫర్లో ఒకరు. అల్లు అర్జున్ దగ్గర ఉల్లలాయి నానో జులాయి లాంటి స్టెప్పులు చూడాలన్నా, రామ్ చరణ్ దగ్గర ఎక్ బార్ ఎక్ బార్ స్టెప్ వేసి తిన్ను మార్ ఇలాంటి అదిరిపోయే స్టెప్పులు చూడాలన్నా, ఎన్టీఆర్ గారి దగ్గర ఓ బంతిపూల జానకి జానకి నీకంత సిగ్గు దానికి ఇలాంటి అద్భుతమైన పాటలకి అద్భుతమైన స్టెప్పులు అందించింది మాత్రం ఖచ్చితంగా శేఖర్ మాస్టర్ గారే. ఆయన ఈయనకే కాదు, మహేష్ బాబు ఇలా పెద్ద పెద్ద స్టార్లందరికీ మంచి మంచి పాటలకి మంచి మంచి స్టెప్పులు అందించారు. ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్యామిలీ ఆడియన్స్లో ఆయనకున్న ఇమేజ్ అంత ఇంత కాదు. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ అయినా సరే శేఖర్ మాస్టర్ గారి స్టెప్పులు, శేఖర్ మాస్టర్ గారి సినిమా పాటలు చూడాలనుకుంటారు. అలాంటి శేఖర్ మాస్టర్ గారికి ఇప్పుడు ఏమైంది? ఆయన స్టాండర్డ్ పడిపోయిందా అంటే అవునంటున్నారు సినీ విశ్లేషకులు. రీసెంట్గా ఆయన కొరియోగ్రఫీ చేసిన సినిమాల్లో ఒక స్టెప్, దానికి రిలేటెడ్ స్టెప్ ఒక 3 సినిమాల్లో కనిపించింది. ఆ స్టెప్ ఎలా ఉందంటే, ఆ స్టెప్ చూడగానే అలవైకుంఠపురం సినిమాలో ఒక డైలాగ్ ఉంది. హీరో పేరు బంటు అని రాయగానే పూజారి ఒక డైలాగ్ అడుగుతాడు, ఇది పేరా, ఇదే పేరా అని అడుగుతాడు. ఆ విధంగా ఈ స్టెప్ చూడగానే ఇది స్టెప్పా, ఇదే స్టెప్పా అని అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్టెప్ అంత వల్గర్గా ఉంది, 18+ అడల్ట్ స్టెప్ లాగా ఉంది. చూడ్డానికి మనకి ఫ్యామిలీ అంతా కలిసి చూసే స్టెప్ లాగైతే అనిపించదు మనకు ఆ పోస్టర్. సో మన బాలకృష్ణ గారిది డాకు మహారాజులో ఒక సాంగ్ ఉంది, దబ్బిడి దిబ్బిడి దబ్బిడి దిబ్బిడి దబ్బిడి దిబ్బిడి చెయ్యి బలయ్య, దాంట్లో ఇలాంటి వల్గర్ స్టెప్ ఒకటి ఉంది. దీనికి రిలేటివ్గానే రవితేజ గారి దాంట్లో ఒక మిస్టర్ బచ్చన్లో ఒక స్టెప్ చూసిన, అది అలాగే ఉంది. అంటే రీసెంట్గా నితిన్ గారి సినిమా ఒకటి రాబిన్ హుడ్, ఈ సినిమాలో నుంచి ఒక పాట రిలీజ్ అయింది, ఇది the surprise అని, కేతికా శర్మ గారు అనుకుంటా. ఆవిడ ఆ ఇది the surprise అనే ఆ లిరిక్ అప్పుడు తను పెట్టే పోస్టర్, తను చేసే ఆ డ్యాన్స్ మూమెంట్ చాలా అంటే చాలా వల్గర్గా, ఫ్యామిలీ అంతా కలిసి చూసే విధంగా అయితే ఉండదు, ఒక అడల్టరీ లాగా ఉంటుంది. ఎందుకు ఇలా తీస్తున్నారు శేఖర్ మాస్టర్ గారు అనేది అర్థం కావట్లేదు. పోనీ ఆయనకి ఇంతకుముందు ఐటమ్ సాంగ్స్ అలవాటు లేదా అంటే చాలా ఐటమ్ సాంగ్స్ తీశారు, చాలా బాగుండేవి అవి. ఇప్పుడు జనతా గ్యారేజ్లో ఒక సాంగ్ ఉంది, నేను పక్కా లోకల్ పక్కా లోకల్ నేను పక్కా లోకలే, అది ఐటమ్ పాట, కానీ చూడడానికి ఎంత బాగుంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేశారు కదా. దాని తర్వాత ఇంకా అల్లు అర్జున్ గారిది సూపర్ మచ్చి సూపర్ మచ్చి, ఈ సాంగ్ ఊపున్న సాంగ్, ఫాస్ట్ మ్యూజిక్, కానీ దీన్ని ఒక ఫ్యామిలీ సాంగ్ లా క్రియేట్ చేసి ఎంత బాగా స్టెప్స్ చూపించారు శేఖర్ మాస్టర్ గారు. ఇంకా ఖైదీ నెంబర్ 150లో చిరంజీవి గారిది అమ్ముడు లడ్డి కుమ్ముడు, ఈ సాంగ్ కనీసం లిరిక్లో అయినా చిన్న వల్గారిటీ కనిపిస్తుంది, కానీ స్టెప్స్ అయితే మాత్రం ప్రతి ఒక్కరూ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇలాంటి స్టెప్పులు వేయించిన మన శేఖర్ మాస్టర్ గారు ఇప్పుడు ఎందుకు ఇలాంటి పోస్టర్స్ ఇస్తున్నారు?
ఒక్కసారి అంటే ఆ వల్గారిటీ స్టెప్స్ నేను నోటితో చెప్పలేకపోతున్నాను. ఆ ఫొటోస్ చూడంగానే, ఆ పోస్టర్స్ చూడంగానే మనకు ఒక ఇరిటేట్ ఫీలింగ్ వస్తుంది. ఇది మన తెలుగు ప్రేక్షకులు సాధారణంగా చూసే కంటెంట్ కాదు. ఈ అందరూ కలిసి ఫ్యామిలీతో కలిసి ఈ సాంగ్ని, ఈ స్టెప్పుల్ని చూడలేరు అన్న విధంగా అది అనిపించింది. సో శేఖర్ మాస్టర్ గారికి ఫ్యామిలీ ఫ్యాన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ చాలా మంది చూడడానికి ఇష్టంగా ఉన్నారు. వాళ్ళ కోసమైనా శేఖర్ మాస్టర్ గారు ఇప్పుడు ఈ పంతాన్ని మార్చుకొని తన పాత పంతాల్లోనే అదిరిపోయే స్టెప్పుల్ని, అదేవిధంగా అందరూ కలగలిసి చూసేలాగా సంతోషమైన మూమెంట్లు చూసి అందరికీ కిక్ ఇవ్వాలని, అదిరిపోయే స్టెప్పుల్ని, అదిరిపోయే పాటల్ని చూపించి మనకు కనువిందు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.